చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు దామల్చెరు జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. దీంతో ఒక వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. పులిచెర్ల మండలం కల్లూరులో శుక్రవారం జరిగిన రోడ్డు ప్రమాదంలో పూతలపట్టు మండలం బండ్లపల్లికి చెందిన డ్రైవర్ రంజిత్కు తీవ్ర గాయాలైనట్లు స్థానికులు తెలిపారు. తెలంగాణ నుంచి తమిళనాడుకు తోళ్ల లోడుతో వెళ్తున్న లారీ కల్లూరు సమీపంలో రోడ్డుపై నిలబెట్టిన టమాటా లారీని వెనుక వైపు నుండి ఢీకొంది. దీంతో లారీ డ్రైవర్కు తీవ్ర గాయాలవ్వడంతో పీలేరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదంపై కల్లూరు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. రహదారికి పక్కగా ఆగి ఉన్న టమాటా లారీని వెనక నుండి తోళ్ల లోడుతో వెళ్తున్న లారీ ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగిందని స్థానికులు పేర్కొన్నారు.